జాతీయ న్యాయ సేవాధికార సంస్థ న్యూఢిల్లీ మరియు రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ అమరావతి ఆదేశాల ప్రకారం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా న్యాయ సహాయం ద్వారా అందరికీ న్యాయం అనే అంశంపై పోటీలు నిర్వహిస్తున్నామని జిల్లా న్యాయ సేవాధికార సంస్థ భవనం నందు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో తెలియజేశారు. ఈ సందర్భంగా జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి రత్నప్రసాద్ మాట్లాడుతూ న్యాయం అందరికీ అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో జాతీయ మరియు రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థలు వివిధ మాధ్యమాల ద్వారా ప్రజలను చైతన్యపరుస్తున్నారని, అందులో భాగంగా సమాజంలోని పౌరుల నుండి, విద్యార్థుల నుండి వివిధ పద్ధతుల్లో న్యాయ సహాయం ద్వారా అందరికీ న్యాయం అనే అంశంపైన ఫోటోగ్రఫీ, పెయింటింగ్, స్కెచ్ మరియు వీడియోలను ఒక నిమిషం విడివిగల వీడియోలను ఆహ్వానిస్తున్నామని, ఈ సందర్భంగా ప్రతి పాఠశాల, కళాశాలలోని విద్యార్థులు తమ నైపుణ్యాన్ని ప్రదర్శించి ఈ అంశాలపైన ఫోటోగ్రఫీ, పెయింటింగ్, స్కెచ్ లేదా వీడియోలను తమ పాఠశాల యాజమాన్యం ద్వారా జిల్లా న్యాయ సేవాధికార సంస్థ భవనానికి అక్టోబర్ మూడో తేదీలోగా అందజేయాలని, నవంబర్ ఎనిమిది, తొమ్మిది తేదీల్లో నిర్వహించే కార్యక్రమాల్లో ఆంధ్ర రాష్ట్రం తరపున ప్రదర్శించడం జరుగుతుందని తెలియజేశారు. కావున ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని విజ్ఞప్తి చేశారు.
ఏమనంటే Photography, painting, sketches, short videos, ఒక నిమిషం నిడివి గల షార్ట్ వీడియోస్ని పంపించమని థీమ్ కూడా ఇచ్చారు. వాటిల్లో ఆ థీమ్ ఏంటంటే justice for all through the lens of legal aid అనే దాని మీద, థీమ్ మీద ఇవి చేయాల్సి ఉంటుంది. ఈ కాంపిటీషన్ అన్నమాట, ఒక కాంపిటీషను. ఆ కాంపిటీషన్లో ఏమేమంటే చేయవలసిన ఫోటోగ్రాఫ్స్ చేయొచ్చు, పెయింటింగ్స్ చేయొచ్చు, స్కెచెస్ చేయొచ్చు, అట్లాగే షార్ట్ వీడియోస్ చేయొచ్చు. థీమ్ వచ్చేసి justice for all through the lens of legal aid అనేది థీమ్. ఎప్పుడు లోపల పంపించాలంటే ఇది ఆరు అక్టోబర్ లోపల మరి సంబంధిత కాలేజెస్ కానీ లో పిల్లలు, అదేవిధంగా స్కూల్స్లో పిల్లలు కానీ వాళ్ళకి మేము పంపించడం జరిగింది ఇప్పటికే. సో ఈ కాంపిటీషన్లో అందరూ కూడా పాల్గొనే అవకాశం ఉంది. అందరూ కూడా ఇది ఒక ఇన్విటేషన్ అనమాట. ఇన్విటేషన్ దీని పూర్వకంగా మేము ఈ యొక్క ప్రెస్ ద్వారా ఇన్వైట్ చేస్తున్నాం అందరినీ, జనరల్ పబ్లిక్ని కూడా ఇన్వైట్ చేస్తున్నాము. ఇవన్నీ కూడా ఆరు అక్టోబర్ లోపల గౌరవ స్టేట్ అథారిటీకి ఇవన్నీ ఎంట్రీస్ అన్ని చేరాల్సి ఉంటుంది. అక్కడ ఆ ప్రక్రియ ఏంటంటే చేరిన తర్వాత అక్కడి నుంచి గౌరవ స్టేట్ అథారిటీ వారు గౌరవ నల్సా వారికి పంపిస్తారు. అక్కడ దాని తర్వాత మార్కులు ఎన్ని వేయబడతాం, దాని తర్వాత సెలక్షన్ ప్రాసెస్ అంతా కూడా దీంట్లోనే ఉంది. ఇవన్నీ కూడా మేము వెబ్సైట్లో పెట్టించాం ఇప్పటికే. అదేవిధంగా ఈ కాపీ అంతా కూడా ఎవరెవరైతే ఏ స్కూల్స్లో అయితే పిల్లలు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ కాపీని కమ్యూనికేట్ చేయడం జరిగింది. మనకి ఈ కాన్సెప్ట్ ఏంటంటే ఈ యొక్క మూడు దశాబ్దాల నుంచి, త్రీ డికేట్స్ నుంచి కూడా మన రాజ్యాంగంలో ఆర్టికల్ థర్టీ నైన్ ఏ ప్రకారం మాకు పంపిస్తే కనుక మేము ఇంటర్న్ ఏంటంటే గౌరవ స్టేట్ అథారిటీ వారికి పంపించడం జరుగుతుంది. ఇదంతా కూడా అక్టోబర్ ఆరు లోపల మేము అక్కడ పంపించాల్సి ఉంటుంది కనుక ఇది గమనించుకొని అందరూ కూడా అక్టోబర్ ఆరు లోపల పంపించడానికి ప్రయత్నం చేయండి. General public, school children, college children, అదేవిధంగా లీగల్ ఫ్రెటర్నిటీ, ప్యానల్ అడ్వకేట్స్ కానీ పారాలీగల్ వాలంటీర్స్ కానీ మొత్తం ఈ లీగల్ ఫ్రెటర్నిటీ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే దీంట్లో పార్టిసిపేట్ చేయొచ్చు. All are allowed. So.